హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కారు దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. బ్రహ్మంగారి మఠంలో హుండీ ఆదాయం లెక్కింపు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు. దుర్గమాంబ సేవా సంఘం ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జనం కార్యక్రమం. కొండవాలు ప్రాంతాలపై అప్రమత్తత అవసరం, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశం. కృష్ణా జిల్లా లంక గ్రామాల్లో పంట నష్టాన్ని అంచనా వేయడానికి పర్యటించిన కేంద్ర బృందం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ, కార్మికులకు 7 నెలల తర్వాత జీతాలు. నేడు బాపట్లకు CM chandrababu. డిఎస్సి అభ్యర్థులకు బిగ్ అప్డేట్. బ్రహ్మంగారి మఠం మండలం లింగాలదిన్నె గ్రామంలో గత 5 రోజుల క్రితం కారు దొంగతనం జరిగింది. ఈ చోరీలో ఎర్రగుంట మండలం వైకోడూరు గ్రామంలోని రమణారెడ్డి, హరినాథరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వీరి దగ్గర నుంచి దొంగతనం చేసిన కారును అలాగే దొంగతనానికి ఉపయోగించినటువంటి పల్సర్ బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు మైదుకూరు రూరల్ శివశంకర్ తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం గణేష్ ఉత్సవాల్లో భాగంగా పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు దూలిపల్లి నరేంద్ర కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మంగారి మఠంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో నిన్నటి రోజున హుండీ లెక్కింపు ప్రారంభించారు. భక్తులు సమర్పించిన కానుకలను ఆలయ ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ, దేవాదాయ శాఖ తిరుపతి అధికారి ఫణి కుమార్, మేనేజర్ ఈశ్వరయ్య, ఆచార్య బ్యాంకు సిబ్బంది ఆధ్వర్యంలో లెక్కించారు. 45 రోజులకు హుండీల ద్వారా వచ్చిన కానుకలను 14,76,755 రూపాయలు కాగా 15 గ్రాముల బంగారం, 208 గ్రాముల వెండి వచ్చినట్లు ఆలయ సిబ్బంది అధికారులు తెలిపారు. రాయచోటి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎంపీ మిథున్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ మిథున్ రెడ్డి అనునిత్యం ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్నారన్నారు. మిథున్ రెడ్డి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Fayaz Basha, vice chairman Fayazur Rehman, minority జిల్లా అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి సభ్యాల విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం 52 వార్డు ఓల్డ్ కరాస ప్రియాంక కాలనీ వద్ద శ్రీ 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 దుర్గామాంబ సేవా సంఘం ఆధ్వర్యంలో ఇవాళ గణపతి పూజ, గణనాథునికి నిమజ్జనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో president Gowrinaidu, vice president S Satish, secretary K Erraiah, joint secretary K Rambabu తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. వర్షాల కారణంగా కొండవాలు ప్రాంతంలో ప్రజలకు నష్టం వాటిల్లకుండా చూడాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అధికారులను ఆదేశించారు. తగరపు వలస సత్యనారాయణ మెట్టకొండవాలు ప్రాంతాన్ని ఆయన మంగళవారం సందర్శించారు. ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నప్పుడు కొండవాలుల నుంచి రాళ్లు మట్టి జారి పడుతున్నందున స్థానికులు వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. నిర్మాణం పూర్తయిన చిట్టవలస రైతు బజార్ను సాధ్యమైనంత త్వరగా వినియోగంలోకి తీసుకురావాలని మార్కెటింగ్ శాఖ అధికారులకు చెప్పారు. అనంతరం భీమిలి బీచ్ లో వర్షాల కారణంగా కోతకు గురైన సముద్ర తీరాన్ని చూశారు. కోతను నివారించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ అధికారులకు సూచించారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని తోట్లవల్లూరు మండలం లంక గ్రామాల్లో కృష్ణానది వరదలకు మునిగిన పంట నష్టాన్ని అంచనా వేయడానికి కేంద్ర బృందం పర్యటించింది. కేంద్ర బృందాన్ని పంట నష్టం గురించి పామర్రు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా పంట నష్టం గురించి వివరించారు. రైతులు ఈ వరదల వల్ల చాలా నష్టపోయారని అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో కార్మికులు 7 నెలల తర్వాత జీతాలు అందుకున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని సత్యసాయి తాగునీటి సరఫరా పథకం కింద పనిచేసే 536 మంది కార్మికులు 7 నెలల జీతాన్ని చెల్లించాలని 2 రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఈ విషయం పవన్ దృష్టికి చేరడంతో 30 కోట్లు విడుదల చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను ఆదేశించారు. దీంతో డిప్యూటీ సీఎంకు కార్మికులు ధన్యవాదాలు తెలిపారు. CM Chandrababu గురువారం బాపట్ల జిల్లాలోని వరద ముంపు గ్రామాల్లో పర్యటించనున్నారు. కొల్లూరు మండలం తడికలపూడి, కిష్కిందపాలెం ప్రాంతాల్లో వరద బాధితులను, అలాగే లంక గ్రామాల్లో వరద పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను తిలకించనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. టెట్ మార్కుల సవరణకు డిఎస్సి అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ అవకాశం కల్పించింది. ఇవాళ రేపు వెబ్సైట్లో అభ్యర్థుల టెట్ హాల్ టికెట్ నెంబర్లు, మార్కులు, ఇతర వివరాల్లో మార్పులు చేసుకోవాలని సూచించింది. ఈ నెల 13 తర్వాత మార్పులకు మరో అవకాశం ఉండదని, ఇదే లాస్ట్ ఛాన్స్ అని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ తెలిపారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కారు దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు.
గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. బ్రహ్మంగారి మఠంలో హుండీ ఆదాయం లెక్కింపు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు. దుర్గమాంబ సేవా సంఘం ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జనం కార్యక్రమం. కొండవాలు ప్రాంతాలపై అప్రమత్తత అవసరం. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశం. కృష్ణా జిల్లా లంక గ్రామాల్లో పంట నష్టాన్ని అంచనా వేయడానికి పర్యటించిన కేంద్ర బృందం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ, కార్మికులకు 7 నెలల తర్వాత జీతాలు. నేడు బాపట్లకు CM chandrababu. డిఎస్సి అభ్యర్థులకు బిగ్ అప్డేట్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.